అధికారం తీసుకురావడానికి తుక్కుగూడ ఒక శుభసూచికగా అక్కడ సమావేశం ఏర్పాటు చేసి అక్కడి నుంచే 6 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. అక్కడనే 6 గ్యారంటీలు కూడా ప్రవేశపెట్టి అందులో ఇప్పటికే 5 ఇంప్లిమెంట్ చేసి తెలంగాణలో సక్సెస్ఫుల్గా 5 గ్యారంటీలు అమలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కేంద్రం నాయకత్వంలో భారతదేశంలో మొదటిసారిగా తెలంగాణలో 5 న్యాయాలను, 25 గ్యారంటీలను, అది కూడా తెలుగులో రేపు ఆ ఏప్రిల్ 6 తారీఖున తుక్కుగూడలో ప్రవేశపెడుతున్నారు. కాబట్టి దానికి జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు, మా ప్రియతమ నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఎంపీలు, మంత్రులంతా కూడా పెద్ద ఎత్తున హాజరై ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గం నుంచి 309 బూతులలో ప్రతి బూత్కు 30 మంది టార్గెట్ పెట్టుకొని 9900 మందితోటి కదం తొక్కాలని చెప్పి కార్యకర్తలంతా ఆర్టీసీ బస్సులలో, కార్లలో స్వచ్ఛందంగా ఒక పిలుపు మేరకే మేము వస్తామని చెప్పి ఇప్పటికే పెద్ద ఎత్తున సమన్వయతున్న సమయంలో మా కోఆర్డినేటర్ సమక్షంలో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో మొదటగా తెలంగాణలో తెలుగులో 5 న్యాయ గ్యారంటీలు, ఆ ఐదిట్లలో కూడా యువ న్యాయ్, నారీ న్యాయ్, కిసాన్ న్యాయ్, శ్రామిక న్యాయ్, ఎస్సీ దారి కూడా ఇంప్లిమెంట్ చేసి భారతదేశంలో గొప్ప ఈ న్యాయాలను ప్రజలకు తీసుకుపోయి ఏదైతే తెలంగాణలో మాట ఇచ్చి నిలబెట్టుకున్నాం కాబట్టి భారతదేశ వ్యాప్తంగా ఈ గ్యారెంటీలను అమలు చేయడానికి రేపు తుక్కుగూడలో ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఆలేరు నుంచి పెద్ద ఎత్తున 9900 తరలి వెళ్లాల్సిందిగా ఇలా పార్టీ శ్రేణులు పిలిపించిన సందర్భంలో ఇక్కడ మీడియా మిత్రులతో సమావేశపెట్టడం జరిగింది. మతి భ్రమించి మాట్లాడుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇవి వచ్చిన 4 నెలల్లోనే ఈ ప్రజాపాలన చూసి ప్రజాపాలనకు వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అధికారం పోయిందనే హక్కస్తోటి ఇలా మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్న మాటలు నిజంగా సిగ్గుచేటు. పేగులు మెడకేసుకుంటాం అంటున్నావు, అవును బరాబరి పేగులు మెడకేసుకుంటాం. నరసింహస్వామి రూపం ఎత్తిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు ఏదైతే న్యాయం కోసం భక్త ప్రహ్లాదుడు అడిగితే నరసింహస్వామి శిలాని బద్దలు కొట్టుకొచ్చి స్తంభాన్ని బద్దలు కొట్టుకు ఉద్భవించి హిరణ్యకశిపుని ఎట్లయితే పేగులు మెడకేసిండో మీ టీఆర్ఎస్ చేస్తున్న ఆగడాలను కూడా ఒక్కొక్కటిగా తెలంగాణ ప్రజలు మొరబెట్టుకున్నారు. కాబట్టి ఇలా నరసింహస్వామి అవతారం ఎత్తిండు. మీ నీచమైన పాలన ప్రారదోలి మీ పేగులు మెడకేసుకునే రోజులు వచ్చాయి కాబట్టి ఒక్కొక్కరుగా మీరు జైళ్ళ పాలవుతున్నారు. మీరు చేపట్టి ఇవాళ అధికారులు జైళ్ళ పాలవుతున్నారు. మీ మాటలకు తలొగ్గిన అధికారులంతా కూడా ఇవాళ జైల్లో మగ్గాల్సి వస్తున్నారు. ఒకనాడేమో ఐఏఎస్ ఐపీఎస్ హీనంగా చూస్తున్నారు. మరి ఎలా ఐఏఎస్ ఐపీఎస్ లేకపోతే భారతదేశంలో తెలంగాణలో పరిపాలన ఏ రకంగా జరుగుతుందో మీరు అర్థం చేసుకోవాలి. ఒక చదువుకున్న వాళ్ళ గౌరవం లేదు, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవం లేదు. మీ అవసరాలకు వాళ్ళను వాడుకొని ఇలా బలిపరుషం చేసి ఒక్కొక్కరిని జైల్లో పంపుతున్నది, జైల్లో పెట్టింది మీ ప్రభుత్వం కాదా? మళ్ళీ సిగ్గుమాలిన ప్రకటనలు, ఇలా పేగులు మెడకేసుకుంటామని చెప్పి, ఐఏఎస్లు చేతగాలని చెప్పి, ఐపీఎస్ అని చెప్తున్నటువంటి మాటలు ఇలా కేటీఆర్ సిగ్గుపడాలి. ఇలా ఆరడుగుల మొనగాడు కేటీఆర్ హరీష్ రావు గారు మాట్లాడుతున్నాడు. మరి ఉద్యమ కాలంలో మీ కుటుంబంలో ఒక్కరైనా చనిపోయినా? ఇలా ఎంతో మంది ప్రాణ త్యాగంతో ఇలా ప్రాణ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డట్టు తెలంగాణలో అధికారం అనుభవించి లక్షల కోట్లు దోసుకొని తెలంగాణను భ్రష్టు పట్టిస్తే గౌరవ ముఖ్యమంత్రి గెలిచిన రోజుల నుంచి రోజుకి 20 గంటలు మీరు చేసిన పాపాలను కడుక్కుంటూ తెలంగాణను అభివృద్ధి వైపు నడిపించుకుంటూ మేము ఇచ్చినటువంటి గ్యారెంటీలు ఒక్కొక్కటి గ్యారెంటీలు అమలు పరుచుకుంటూ ఇవాళ తెలంగాణ ప్రజలు ముందు మన్ననలు పొందుతుంటూ ఇవాళ సుమారు 17 సీట్లకు 15 సీట్లు భారీ మెజార్టీతో గెలుస్తుంటే ఒక్క సీటు కూడా గెలవలేని ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఇలా ఈ రకంగా మాట్లాడడం వాళ్ళకే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కాబట్టి ఆలేరు నుంచి ఏదైతే మొన్న మీ బిడ్డగా ఆశీర్వదించారు, 50,000 మెజార్టీ ఇచ్చారు. రేపు యువ నాయకుడు ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించి యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ నుంచి సేవలు అందించినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఆలేరు నుంచి 1,00,000 మెజార్టీతో గెలిపించాల్సిందిగా మా నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా రైతులకు, శ్రామికులకు, మా మహిళా సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మహిళలకు కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేసింది, యువకులకు పెద్దపీట వేసింది, నిరుద్యోగులకు వచ్చే 4 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చి ఇలా ఈ 5 సంవత్సరంలో సుమారు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చినాం. రైతులకు రైతు బంధుతో పాటు ఎలక్షన్ అయిపోగానే 2 లక్షల రుణమాఫీ కూడా అమలు చేస్తామని చెప్పి హామీస్తూ ప్రతి అక్క చెల్లెల కళ్ళల్లో ఇలా సంతోషం చూసుకుంటూ ప్రతి గ్రామంలో 20 నుంచి 30 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ ఈ నియోజకవర్గంలో 3,500తో పాటు గౌరవ ముఖ్యమంత్రి ఇంకో 1000 ఇల్లు కూడా ఎక్కువ కేటాయించాడు కాబట్టి ఆలయ నియోజకవర్గంలో 4,500 ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని చెప్పి మాట ఇస్తూ ప్రతి ఇల్లు లేని పేదకు ఇల్లు కట్టించేదిగా ఆలేరులో ఇలా ఇందిరమ్మ ఇల్లు నిలబెట్టే విధంగా మేము కార్యాచరణ చేస్తున్నాం. కాబట్టి ఏదైతే మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో ఇచ్చినటువంటి మెజార్టీ ఇలా పార్లమెంట్ లో ఇంకా భారీ మెజార్టీ తోటి ఇచ్చి ఈ బీఆర్ఎస్ కు బీటీం ఉన్నటువంటి బీజేపీ రాత్రిపూట కుస్తీ పొద్దుపూట దోస్తి అన్నట్టుగా ఢిల్లీలో దోస్తాన్ ఇలా గల్లీలో కుస్తీ చేస్తున్నటువంటి ఈ పార్టీలకు కాలం చెల్లింది కాబట్టి ప్రతి పౌరుడు ఆలోచన చేస్తున్నారు. ఒకరేమో సెంటిమెంట్ తోటి, ఒకరేమో మతం తోటి మళ్ళొక్కసారి ఓట్లను ఇలా సెంటిమెంట్ రగిలించి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు తప్ప ఇలా జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో భావి ప్రధాని రాహుల్ గాంధీ కాబోతున్నారు. ఇలా దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఉవ్వెత్తున లేస్తుంది కాబట్టి ముఖ్యంగా ఆలేరు నుంచి ఈ జనజాతర సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి పార్టీ శ్రేణులకు పిలిపిస్తున్నాం. ముఖ్యంగా మా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళు పిచ్చెక్కి మాట్లాడుతున్న మాటలను మీరు మీ కలం ద్వారా, మీ కలంతో పోటు ద్వారా చూపించాల్సిందిగా, మీ మీడియా ద్వారా కూడా చూపించాల్సిందిగా. 9.5 సంవత్సరాలు అధికారం ఇస్తే మదమెక్కి పరిపాలన చేసి తప్ప ప్రజల మన్నన పొందలేదు. ఈ 4 నెలలనే ప్రజల మన్నన పొట్టి పార్టీగా రేపు ప్రతి గ్రామంలో భారీ మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీకి ఇలా ఘన విజయం సాధించాల్సిందిగా ఇలా పార్టీ శ్రేణులకు పిలిపిస్తున్నాం. మీడియా మిత్రులకు మళ్ళొక్కసారి పేరు పేరున ప్రత్యేకంగా.